ఏపిద్దాంలే, ఇప్పుడు ఏం పంచేట ఉందా. ఈ డ్రెస్ ఇది పోయినసారి ఇంటికి పోయినప్పుడు వేసుకోపోయిన డ్రెస్. వేసుకొని పోయినా ఈ నుంచి అంతే, మళ్ళీ ఇంటికా నుంచి వేసుకోరాలా, మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా వేసుకోవాలా నేను.
వేసేసుకో.
నాకు ఎందుకో ఈ కలర్ అంటే బాగా ఇష్టం.
వేసుకో మధ్య వేసుకో మధ్య మధ్య.
ఇంట్లో ఇంకొకటి ఉంది ఇది సేమ్ కలర్. అంటే నేను ముందు ఫస్ట్ ముందు పోయినప్పుడు 5 ఏళ్ళ కిందట పోయినప్పుడు కూడా సేమ్ ఇలాంటి డ్రెస్సే తీసుకున్నా, కొంచెం తేడా కొన్ని. మళ్ళీ ఇంటికి పోయేటప్పుడు వేసుకుంటా, కొత్త డ్రెస్ కొనకుండా.
అలాగంటావా టైం కొనడావా కొన.
ఇది ఉంది ఆల్రెడీ, ఇది కొత్తదే కదా, వేసుకోవాల. ఇది కొన్ని తర్వాత అనిపించింది హరిణికి అయితే బాగుంటుందేమో అని, అందుకే మళ్ళీ వేసుకోవాలి దీన్ని, ఇలానే పెట్టేసుకున్నా. ఇప్పుడు ఈ జాకెట్లు అన్నీ వచ్చేసి మామూలు జాకెట్లు అండి, చీరల్లోటివి కాకుండా మనం విడిగా కుట్టించుకుంటాం కదా అట్లాంటివి. ఇవన్నీ అవే నేను ఇంటికి పోయినప్పుడు కుట్టించుకొని వచ్చినాను అనమాట. అంటే మామూలుగా ఏదన్నా ఇట్లా సన్న సన్న పూలల్లో తీసుకుంటే ఇట్లాంటివి ఏదో ఒకటి మ్యాచ్ అవుతాయి కదా, కట్టుకోవచ్చు అనేటట్టుగా తీసుకున్నా. ఎట్లా అయిపోయినా చూడు, ఇవన్నీ 2 వైట్ జాకెట్లు అనమాట, అందుకే ఇట్లా ఉన్నాయి. ఇవన్నీ అవే. ఇది ఓల్డ్ జాకెట్ దొరక, చాలా ఏళ్ళ క్రితంది జాకెట్. ఫస్ట్ రాకముందు నేను అప్పుడు మా ఇల్లు పుట్టక ముందు అప్పుడు ఇంటికి అక్క ఎత్తుకొని వచ్చింది ఇక్కడి నుంచే గుడ్డలు అంతా 2 బైట్ జాకెట్లు. అప్పుడు ఇంటికాడ కుట్టించుకున్నాయి జాకెట్లు. ఆ జాకెట్లు ఇంకా ఉన్నాయి. ఇది ఇంకోటి బ్లాక్ కలర్ జాకెట్ ఉందిలే. ఇవన్నీ మామూలుగా చీరల మీదకి ఏదాని కిందన్నా కలుస్తాయిలే అని చెప్పి తీసుకున్నాను అనమాట. ఈ జాకెట్ కూడా అప్పుడుదే. 3 జాకెట్లు నిలబడినాయి. ఇవన్నీ చీరలో జాకెట్లు అనమాట. ఇదే ఒకవేళ ఈ ఆకుపచ్చ జాకెట్ ఇది ఉంది కదా పచ్చ కలర్, ఇది ఒకవేళ చీరలే కలసకపోతే ఇది వేసేసుకుంటే సరిపోతుంది కదా అని అనింది. ఇప్పుడు సాదా చీరల మీద పూల పూల జాకెట్లే ఫ్యాషన్గా ఉన్నాయి. ఏమేమి ఫ్యాషన్లో ఉన్నారో.
ఏమంటే
అందుకే ఇవన్నీ చీరల్లో జాకెట్లు. చీరలు కుట్లు వేపించేసిన కాబట్టి అంచులు కుట్టించేసిన కదా, అందుకనే అన్నమాట. ఇది కూడా ఇంటికాడ నుంచి తెచ్చింది, అంటే వేరుగా కుట్టించిన. అన్ని చీరలు ఉంటే అన్ని చీరలు ఎన్ని జాకెట్లు ఉన్నాయో చూద్దాము. 12 11 చీరలు అయితే ఉన్నాయనుకోండి. ఒకదానికి ఇదైతే ఈరోజు తెచ్చాను కాబట్టి దీనికి జాకెట్ కుట్టిలా, దీనికి కూడా జాకెట్ లేదనమాట. ఇది ఓన్లీ తీసుకొని వచ్చా, దానికి కూడా మ్యాచింగ్ చేసి పెడదాం.
ఆ జాకెట్ ఇట్టు. ఆ రెండు ఇట్టు అది అది.
అబ్బా ఇప్పుడు ఫస్ట్ ఈ చీరల జాకెట్ ఇదనమాట.
చీరలు చాలా తక్కువ కదా, ఈ అంచు చీరలు అసలు కట్టుకోబుద్ది కాదు, అందుకనే వీటిని. ఇంకా వచ్చేసి దీంట్లో కూడా జాకెట్ లేదనమాట, ప్రస్తుతానికైతే లేదు దీని జాకెట్ లేవు. దీంట్లోకి ఏం కలర్ సూట్ అవుతుంది దుర్గా? ఏ కలరు? నల్లది పెడదామా లేకపోతే గోల్డ్ కలర్ పెట్టేద్దామా?
అది అందులో పెడతాను అంటున్నావు కదా.
ఇది
ఆ చీరలో
దీనికి ఒక జాకెట్ కావాలా,
బ్లాక్ ఎట్టు.
అంతేనంటావా?
బ్లాకే బాగుంటుంది.
ఇది పింక్, ఇదే ఇది అంచులేకు కలుస్తుంది కదా కదా, ఇది పెట్టేస్తే అయిపోతుంది.
ఎట్టు.
అప్పుడప్పుడు వెతుక్కోకుండా పెట్టేసుకుంటే మళ్ళీ మనకి ఎప్పుడైనా కట్టుకోవాలా అనిపించినప్పుడు తొందరగా చీర మాత్రం తీసేసుకుంటే సరిపోతుంది అనమాట. అందుకని దీనికి కూడా జాకెట్ రాలేదనమాట, ఇది ఓన్లీ శారీ మాత్రమే. దీంట్లోకి వచ్చేసి గోల్డ్ కలర్ది పెట్టేస్తా జాకెట్, అందుకని ఇది కూడా. ఇంకా అన్నీ ఇలా పెట్టేసుకుంటూ వచ్చేస్తే అయిపోతాయి తొందర తొందరగా. దీనికి కూడా ఇప్పుడు ఇది చీర కట్టుకోను కదా ఇప్పటికి, ప్రస్తుతానికైతే బ్లాక్ జాకెట్ పెడదాం. అంతే కదా.
మొన్న వేసుకున్నాక చుక్కలు చుక్కలు అది ఎట్టు.
ఎక్కడ వేసుకున్నాను? ఇదే వేసుకునింది గోల్డ్ కలర్దే, మొన్న వేసుకునింది అదే,
చుక్కలది కదా.
ఇదే చుక్కలది.
అది కాదు ఇంకోటి బ్లాక్.
ఇదే ఉన్నాయి కదా ఫొటోస్ అంతా. ఇంకా ఈ శారీస్ దీని మీదకి ఆకుపచ్చది. బలి సెట్ అయింది దుర్గా, మ్యాచింగ్ మ్యాచింగ్. ఇది కొంచెం నిండు కలరు అయినా ఏం పర్వాలేదులే కదా, పెద్దగా సెట్టింగ్ అవ్వాలి పర్లేదు.
పర్లేదులే.
ఈ చీర మీద ఇది ఏది, అది బొమ్మల జాకెట్ ఎక్కడ పెట్టానే, ఇది ఈ జాకెట్ ఇందులోదనమాట. మా అమ్మ అన్ని ఇటు పెట్టేదనమాట, చీర చీరకి జాకెట్
అలాగే పెట్టుకోవాలి.
తొందరగా బాగా కనపడతాయి అనేది.
ఈ చీర మీద జాకెట్ వచ్చేసి ఇట్లా పెట్టుకుంటే వెతుక్కోవాల్సిన పని ఉండదండి. మనమే మన ఇంటికి, మన ఇల్లు కాదు కాబట్టి బీరువా ఉంటే బీరువాలో పెట్టుకోవడానికి అన్నీ ఒక పక్కకి. దీని మీద జాకెట్ వచ్చేసి ఇది. ఇవన్నీ ఆల్రెడీ మా అక్క చేత ఇంటికి పంపించి కుట్టించాను అనమాట. కట్లా ఇంకా ఈ చీరలు కదా, ఇది గట్లా, ఇది గట్లా, కింద ఉండేది కూడా గట్ల. ఇది ఒకసారేమో కట్టినా, దీని జాకెట్ కూడా లేదు ఇప్పుడు ప్రస్తుతానికి. ఏది పెడదాం దీంట్లోకి?
బ్లాక్ it.
Black, అన్ని బ్లాక్లు అయిపోతున్నాయి, పెట్టేద్దాం. ఏ దాని మీదకైనా బ్లాకే మ్యాచ్ అవుతుంది అనమాట, ఇంకేది మ్యాచ్ అవ్వదు. ఇంకా ఇది దాని మీద జాకెట్ ఇదేనండి. ఆల్మోస్ట్ 4 చీరల మీద జాకెట్లు కదా. దీని మీదది ఇలా అన్నీ మ్యాచింగ్ మ్యాచింగ్ పెట్టేసుకున్నాను అనమాట. అమ్మా ఇంకైతే అయిపోయినాయి. ఇంక ఇక్కడంతా మామూలు మా సామాగ్రి అంతా చదిరేసుకుంటే అయిపోతాయి. పేరు చెప్పు ఒక నిమిషం. నుంచి సంపాదించిన ఎత్తుకొని వచ్చిన, కానీ వేసుకుంటే వేసుకుంటే అరిగిపోతాయేమో అన్నట్టుగా అట్లా ఎత్తి పెట్టుకొని ఉండే. మళ్ళీ ఇంటికే ఇంకా మా పాప మా హరిణికి పంపించేస్తా మళ్ళీ. హాయ్ హరిణి, హాయ్ హరిణి అని మీరు పిలుస్తున్నారనమాట. హరిణి నా పేరు కాదు, నా కూతురు పేరు. నా పేరు వచ్చి అనిత. ఎన్నిసార్లు చెప్పినా మళ్ళీ అడుగుతారనమాట, అంటారనమాట. అంటే హరిణి బాగా నచ్చిన పేరు అనమాట, అందుకనే అడుగుతున్నారులేండి. కాకపోతే నా పేరు వచ్చి అనిత. ఇంకా అన్నీ సర్దేసుకొని పెట్టేసుకుంటున్నాను అనమాట అంతా. ఇది దీని మీదకి జాకెట్ కానీ చీర కానీ ఏం లేవు కాబట్టి దీన్ని మాత్రం ఇట్లా సపరేట్గా పెట్టేసుకుంటున్నాను, మిర్రర్ చీర. ఇంక ఇవన్నీ మామూలు జాకెట్లు. మేమైతే ఇట్లా సర్దుకుంటామండి అన్నీ. నాదే గందరగోళంగా ఉంటుందిలేండి, వాళ్ళవి బాగుంటాయి సూట్ కేసులు అయ్యి చూడటానికి, నాకు మాత్రమే ఇట్లా ఉంటాయి.
చూస్తున్నా. ఇవి రెండు, ఇంకా ఈ శారీస్ కూడా ఉన్నాయి కదా, ఇవి కూడా అక్కడ పెట్టేద్దాం. ఎందుకు కదా, కట్టుకోకపోయినా ఏడుండేటి వాడు ఉంటే కొంచెం బాగుంటుంది, చిరాకు లేకుండా. జాకెట్ దేని మీదకైనా పనికొస్తుందని దీన్ని ఇట్లే పెట్టుకోండి. ఈ శారీ అంటే ఇంకేం చేయలేదు, దీన్ని ఓపెనే చేయలే నేను. ఇంకా పైన పెడితే బాగుంటుంది ఎదురుగా, లోపల బనీన్లు అన్నీ అట్లా పెట్టుండాను కాబట్టి పైన పెడతాను. ఇది కూడా పైన, రెండు పైన పెడదాం. ఇవన్నీ జాకెట్లు, పావడాలు వచ్చేసి ఇవే ఉన్నాయి. ఇదొకటి ఇదొకటి, 4 పావడాలు ఉన్నాయి అంతే. సరేలేండి, మీకు బోర్ కొట్టేస్తుంది కదా, మొత్తం చదివేసిన తర్వాత చూపిస్తానులేండి మళ్ళీ. లాస్ట్కి ఇలా చదిరేసుకున్నానండి. ఇది వచ్చేసి మిర్రర్ శారీ కాబట్టి పైన పెట్టుకున్నా, అందుకేం లేదు కాబట్టి. ఇది ఇంటికా నుంచి వచ్చినప్పుడు తెచ్చుకున్న హ్యాండ్ బ్యాగు, మళ్ళీ ఇంటికి ఎత్తుకొని పోవాలని దీన్ని వాడకుండా అట్లే పెట్టినాను అనమాట. ఎంత తెలుసా హ్యాండ్ బ్యాగు? చూడండి, 200 అనమాట. రెండే 200. ఇవన్నీ ఉన్నాయి ఇందులో. అయిపోయిందబ్బా. ఇంక ఇవి మిగిలిపోయినాయి, ఇవి వేరే చోట పెడతా, కబోర్డ్ చూసి. ఇలా అండి అయిపోయింది. కూర్చుని కానించి లేకుండానే అన్ని పనులు చేసుకోవాలన్నమాట. మాకుండే చిన్న చిన్న రూముల్లో ఇలానే చేసుకోవాలన్నమాట అన్ని పనులు. ఇంకా ఇవి వచ్చేసి వీటిల్లో అంతా డ్రెస్సులు ఉంటాయి. ఇప్పుడు డైలీగా నేను వేసుకునే డ్రెస్సులు అవన్నీ ఇక్కడే ఉంటాయి, కొత్తవి పాతవి అన్నీ ఇక్కడే ఉంటాయిలేండి. ఈ రెండు డ్రెస్సులు ఇందులోకి ఎక్సెల్
యూనిఫామ్ కూడా అందులో నెట్టే.
ఎందులో పట్టవు.
ఇది చిన్న పెట్టి మళ్ళీ ఇట్లా ఎత్తుగా వచ్చేసాయి. అయినా దీంట్లో రోజు నేను గుడ్డలు తీసుకుంటా ఉంటా. మన మామూలుగా చుట్టి పోయినప్పుడు రోజు అంటే రోజు కాదు, మళ్ళీ రోజు ఎందుకు తీస్తారు అంటారు. అప్పుడు ఉంటే అట్లాంటప్పుడు ఉంటే చూద్దాం, కింద పెడతా. నీ మాట ఎందుకు కదా నన్ను.
పడితేనే మళ్ళీ కొత్తవి కదా, మళ్ళీ బయట ఎందుకు?
కొత్తయ్యాయి మొన్న తెచ్చినలా, నువ్వు ఇంటికి పోయినప్పుడు తెచ్చినారు నా చూడు. అవి వైట్ ప్యాంట్లు ఉన్నాయి, 2-3 ప్యాంట్లు దాకా ఉంటాయి, ఎప్పుడైనా కానీ వేసుకోవచ్చు కదా అని ఇది మొన్న తెచ్చిన ప్యాంటు. నల్ల ఇది లేకుండా ఉండింది నా దగ్గర ప్యాంటు. దీన్ని ఏం చేయాలో ఏం అర్థం కాలే నాకు.
ఏంటది?
ఈ ప్యాంటు పట్టడం లేదు నాకు, నీకు పడుతుందేమో చూడు.
దేని మీద?
డ్రెస్ మీద దీని మీద ఇది పట్ల, ఇది అసలు కాలే అక్కల.
నాకు దేని మీద పనికొస్తుంది? అలాంటి డ్రెస్సులు లేవు కదా.
దేని మీద కన్నా ఇట్లాంటి కలర్ ప్యాంట్లు లేవు నీ కాడ.
లేవు కదా.
అందుకు కొత్త ప్యాంటు పారేని బుద్ధి బొట్ల అట్టని ఉంచుకోలేను, పారేసుకోలేను. ఈ బయట ఈ రెండు దీని మీద పట్ల ఇంకేం చేయాలా అందుకని గోల్డ్ కలర్ వేసిన చూడు దీని మీద. ఇది మొన్న కుట్టించుకొని వచ్చిన మళ్ళీ పిగిలిపోయింది కదా ఇక్కడ అట్టకాడని, మళ్ళీ దీనికి గుడ్డ వేయించుకుని నువ్వే కదా కుట్టించుకొని వచ్చింది. ఈ ప్యాంటు కొత్తదే, దీని మీద ప్యాంటు ఎక్కువ పొడువుగా ఉండింది చూడు, లూజు, అది పడేసిన, నువ్వు పడేవను దేనికి పనికిరాదు కాదు అని అది పడేసి దీని మీదకి ఈ ప్యాంటు తెచ్చుకున్నా.
నేనే తెత్తా. తీసి పడేసాను.
ఇప్పుడు ఇది రకరకాలుగా ఉండదు.
నేనే తెత్తది.
ఇది కుట్టించుకొని ఈ ప్యాంటు తెచ్చినావు, ఇప్పుడు ఇది ఎన్ని రకాలుగా ఉందో చూడ్డానికి. ఎక్కడ పోయి ఎన్ని పర్రు అట్లా. అందుకని ఒక్కొక్కసారి అట్లా అయిపోతుంది అనమాట. ఏం చేస్తాం. ఇవి చలికాలంలో చలిగుడ్డలు అనమాట. ఈసారి తెచ్చినారు. చలికాలం అయిపోయి ఇప్పుడు ఎండలకాలం కాబట్టి వీటిల్ని పక్కన పెట్టేసుకుంటున్నాను అనమాట. దుర్గా చెప్పినట్టు పెడదాము, పడతాయా పట్టవో తెలీదు, పట్టితే మేలే. ఇవి రెండు ఎగస్ట్రా అనమాట. వాటి మీదకి వీటి మీదకి ప్యాంట్లు లెగ్గింగ్ ఈ ఓన్లీ ఉన్నాయి కదా, టాపులు ఉన్నాయి కదా, వాటి మీదకి
అలాంటివన్నీ ఆ వారకెట్టు. ఆ వారకుంది చూడు కింద, నీ చేతి కింద.
చేతి కింద ఉంచుతామే.
అవి చున్నీలు అయ్యి వారకెట్టు అలా అలా.
ఒకటే చిన్నవి ఉండదు అంతే, ఇంకేమున్నాయి ఇవి ఉన్నాయి. ఇది కూడా ఈ వారనే పెడతా, ఇంకా వద్దంటున్నావా
మరి ఏం డ్రెస్ లేదు కదా దాని మీద.
ఏమో, ఎప్పటికన్నా తెచ్చుకుంటే వేసుకో
పెట్టు పైన.
కొత్తది నీళ్ళే. మమ్మల్ని నువ్వు ఎప్పుడన్నా తెచ్చుకుంటే ఒకవేళ దాని మీద ఏదన్నా పనికిరాదు అనుకుంటే వేసుకో, కొత్తది కదా ఎందుకు పడేయడం ఎందుకు అని. ఇది లెగ్గింగే, టాపులు, ఇది ఒక టాపు, 2 దినాల టాపులు, అన్నీ 2 దినాల టాపులు. ఇది 3 దినాల టాపు.
ఇది మా అక్కింటికా నుంచి పంపించింది. ఇది 3 దినాలు. ఇది రెండు ఒకటేసారి తెచ్చిన. ఇది 5 దినాలు డ్రెస్, కానీ ఏ దానికి ఉపయోగం లేకుండా పోయింది. ఇది 2 దినాల టాప్. నాకు తెలిసి 2 దినాల టాప్లే బాగుండే ఈ డ్రెస్సుల కన్నా అనిపిస్తుంది. ఇది రెండు ఒకటేసారి తెచ్చుకున్నా. అంతేనా? ఇంక ఈ రెండు టాప్ పట్నాలే, ఇంకేం పెట్టలేము ఇందులో. ఎంతసేపు కూర్చున్నా కదా కింద, ఇది పడతా పో, నేనేం చేయలేను. చాలాసేపు కూర్చున్నా కదా కిందనే. అమ్మా ఇట్లా ఉంటాయి. అమ్మా పెట్టేసాను. చాలాసేపు, గంట సేపు పైన పట్టింది. గంట ఏమి ఇంకా ఎక్కువైందేమో, కళ్ళు పట్టేసి కింద కూర్చొని కూర్చొని. అలా అండి, చూసారు కదా మన వీడియో అయితే ఈరోజు శారీస్, నేను మాలేవి కొన్ని వస్తువులు అన్నీ చూసారు కదా. వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోకనైతే చిన్న లైక్ అయితే ఇవ్వండి, ఓకేనా?
ఇంకేమున్నాయి కవర్లు?
బాయ్. ఇంకా బ్లూటూత్లు ఉన్నాయండి,
చూపించే.
బ్లూటూత్ కూడా తెచ్చానులేండి. బ్లూటూత్ కూడా తీసుకొని వచ్చా, అవి మీకు చూపిలే, ఇప్పుడు చూపిస్తున్నాను అనమాట. అలా అండి, ఓకే అండి, బాయ్ అందరికీ. అంతే.